ఇది 30 రూపాయలు కందిపప్పు.
ఇది విడిగా లేదా?
ఈరోజు ఆదివారం షాపులు తీయలేదు, అందుకని ప్యాకెట్ తెచ్చా.
టమాటాలు ఎక్కడ దొరికినాయి నీకు? ఉన్నాయా కొట్లో?
మార్కెట్లోకి వెళ్ళి ఎప్పుడు మూసేస్తున్నారు. ఇంకా కేజీ 30 అంట. అది బాగోలేదని ఇంక ఇవి అర కేజీ తీసుకొచ్చా.
15 రూపాయలా? బాగానే ఉన్నాయి టమాటాలు, రేటు తగ్గినాయి.
రేపు బాపట్ల జిల్లా మొత్తం స్కూళ్ళు అన్నింటికి సెలవు ప్రకటించాలని కలెక్టర్ గారు ఆదేశం అంట. వాతావరణం బాగా వర్షాలు వస్తున్నాయని. ఉండలు వేయలేదా?
వంటలు చేయలేదు.
నువ్వు తింటావంటా సంగటి?
సంగటి కోసం ఇప్పుడు దాకా మేలుకొని ఉన్నాడు. మామూలు అన్నం వద్దంట.
కూరలో ముంచుకొని మింగేయాలి, నవలు నవలితే తినలేవు. చెల్లి తినేసిందా?
నా పిల్ల అసలు అన్నం వద్దంది, పాలు తాగింది.
పోదాలని పుడుతుందంటే కలిపి
కలపరు దాన్ని.
కలిపేది ఏముండదు, ఉండ చుట్టుకుని ఇంకా కొంచెం గట్టిపడాలి. ఇలా ఉండ చేసుకొని ఇలా కూరలో పడుకుని అంతే, కొంచెం మింగేయడం.
పిట్టానే దమ్మలు కడగాలి.
బాధే పని మీద. అమ్మో, నేను పాడేటప్పుడు కూడా తీసుకున్నా డ్రమ్ము బాగా. వాళ్ళ ఇంటి ముందు వెళ్ళి.
ప్లేస్ అంటే మామూలు ప్లేస్.
పాలేంది అసలు చిక్కగానే లేవు. మొన్నటి వరకన్నా బాగుండే, మరి ఎంత పలచగా ఉన్నాయి.
గేదె పాలు అవి.
డైరీలో కదా పాలే.
శాతం పాలు మని అయ్యో రేటు, అయ్యో ఒక రేటు అనుకుంటా శాతం పాలు.
శాతం పాలేమో రేటు ఉంటాయి, ఇవేమో నీళ్ళు కలిసిన పాలు.
మరీ నీళ్ళగా ఉన్నాయి.
ఇవి శాతం లేని పాలు ఇవి.
ఈ పాలాయన దగ్గర ఉన్నాయి పాలు చిక్కగా ఉంటాయి.
అబ్బా రోజు పాపం ఎప్సి భగవాల. నేను ఇవాళ ఒక్కరోజు ఉంటా, ఇవాళ ఒక్కరోజు ఉంటా. బాగానే ఉంది. చాలా రూమ్లు కట్టించాడు. 10 అడుగులు కదా.
10 అడుగులు 20 అడుగులు అసలు నాకు 10 రోజులు పడుతుంది. అన్నాడు. ఎంతో కొంత 10 అన్న చూడమంటే లేవమ్మా, 5,000 అయితే ఏదో తగ్గించుకుంటే
గమనించలేదు. ఎందుకు సరే ఉంటా. 5వ తారీఖు అంటమ్మా.